ఇప్పుడు నేను గంజు పిండి పెడతాను, బియ్యం పిండితోని. ఇగో దాంట్లో వేసేటి అన్ని నానబెట్టుకున్న శనగపప్పు, ఎల్లిపాయ, జీలకర్ర, నువ్వులు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, కారము, సన్నగా తరుక్కున్న ఉల్లిగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు, వేయించిన పల్లీలు. ఈ పిండి నేను ఎంత తీసుకున్నా అంటే సోడు మీద అరసోడు. మీకు తెలియదు కాబట్టి ఇగో నేను మా దిక్కు సోడు అంటారు. దీంతో 4 పావులు పోతే సోడైంది, ఇంకా 2 పోతే అరసోడు అంత తీసుకున్న పిండి. ఇగో నేను ఇప్పుడు పల్లీలు రాకుతా, వక్కలు చేస్తా. ఇప్పుడు నేను పల్లీలు వక్కలు చేస్తానా, బండతో చేస్తానా. బండ లేని వాళ్ళు ఇట్లా సోలతోనో గంజుతోనో చెంబుతోనో దేంతోనన్నా చేసుకోవచ్చు. నాకు బండ ఉంది కాబట్టి నేను చేస్తాను. ఇగో దీంతో కూడా ఇట్లా చేసుకుంటే వక్కలు అవుతాయి. దీన్ని సర్వపిండి అంటారు, గంజు పిండి అంటారు మా దిక్కు. మా గోదావరి సైడ్ అయితే గంజు పిండి అంటారు. ఇంట్లో ఏమన్నా తినాలనిపించినప్పుడు బియ్యం పిండి ఉంటే చాలు, జల్లి ఇంట్లోనే అన్ని వేసుకొని చేసుకోవచ్చు. ముక్కులు వేసుకోవద్దు, వెనకకు వచ్చిన పల్లీల కింద వచ్చిన ముక్కులు అంటారు వీటిని. ఇవి చేదత్తాయి. మంచిగా వక్కలు చేసిన పల్లీలు వేయించుకోవాలి, నానబెట్టనక్కర్లేదు. పల్లీలు వక్కలు చేసుడు అయింది. ఇప్పుడు ఎల్లిపాయ, జీలకర్ర, పచ్చిమిరపకాయలు మీకు గ్రైండర్ పట్టుకొత్తా, మిక్సీ పట్టుకొత్తా. ఇగో మిక్సీ పట్టుకొచ్చిన, కచ్చ పచ్చ పట్టుకొచ్చిన, ఇలా వేస్తాను. ఎల్లిపాయ, జీలకర్ర, పచ్చిమిరపకాయలు. ఉల్లిగడ్డ పేస్ట్ చేయొద్దు, వక్కలు వక్కలు వేసుకుంటేనే కాదు. ఉల్లిగడ్డలు సన్నం తరుక్కుంటేనే మంచిగా ఉంటాయి ఉల్లిగడ్డలు. ఇగో కల్జమాకు, కొత్తిమీర, ఈ పల్లీలు, ఇగో శనగపప్పు, నానబెట్టిన శనగపప్పు ఒక అరగంట సేపు నానబెట్టిన శనగపప్పు. ఇవన్నీ మనం తయారు చేసుకునేంతసేపు అట్లా శనగపప్పు నానుతుంది. ఇగో నువ్వులు, ఓ కారం, కారం మనకు తిన్నంత వేసుకోవచ్చు. కొంచెం కారం కారం తినాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే 3 చెంచాలు వేసిన. ఉప్పు కూడా సైజు చూసి మళ్ళీ వేసుకోవచ్చు. ఎవరు 2 చెంచాలు వేసిన, ఇగో 3 చెంచాలు వేసిన. ఇప్పుడు కలుపుతాను. మంచిగా ఉంటుంది సర్వపిండి. ఇంట్లో ఏదైనా లేదు తినాలనిపించినప్పుడు, కారం కారం తినాలనిపించినప్పుడు ఇట్లా పెట్టుకుంటే అయిపోతుంది. నేనైతే ఊకే పెడతా. ఈ 6 పావులు తీసుకున్న రైస్ కుక్కర్ పావుతోని బియ్య పిండి. సోడు అని చెప్తే మీకు అర్థం కాదు కాబట్టి దీంతో చెప్పిన. ఇక 2 పెద్ద సైజు ఉల్లిగడ్డలు ఇప్పుడు చూపించిన అన్ని కొలత కొద్ది చూపించిన. మీరు ఇట్లా తక్కువ ఉప్పు కారం, పచ్చిమిరపకాయలు కారం ఎక్కువ ఉంటలేదు కదా, కొంతమంది పచ్చిమిరపకాయలతో కూడా చేసుకుంటారు. ఇట్లా అరిచేయిలు వేసుకొని ఇట్లా చూసుకొని తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా కలుపుకోవచ్చు. ఇప్పుడు నీళ్ళు పోసి కలుపుతానా, నాకైతే సరిపోయింది.
సేమ్ మనం గారెల పిండి కలిపినట్టే కలపాలి. బాగా లూజ్ ఉండద్దు. నానిన కొద్దీ ఉల్లిగడ్డలతో తేమ వచ్చి లూజ్ అవుతుంది పిండి. కొంచెం గట్టిగానే ఉండాలి, చెయ్యికి ఒత్తచ్చేటట్టు ఉండాలి. ఇట్లనే పిసుక్కోవాలి మెత్తగా. ఎంత మంచిగా మెత్తగా పిసుకుంటే అంత వలగది. ముద్ద ఇట్లా చేసుకోవాలి. ముద్ద రౌండ్ ముద్ద తీసుకొని ఇట్లా లొట్టలాగా ఒత్తుకుంటే ఇట్లా వస్తుంది. దీన్ని గంజులు వేసి ఒత్తుకుంటే మంచిగా వస్తుంది. ఒక 2 స్పూన్ల నూనె పోసిన ఇట్లా గంజుకు అనుకున్నా. ఇక దీంతోనే ఒత్తుతన్నా. ఈ గిన్నెకు సరిపడంత ముద్ద తీసుకున్నా నేను. మీరు ఇంకా వెడల్పు బాగా వెడల్పు ఉన్న గిన్నెలు అయితే పెద్దగా పెట్టుకోవాలి ముద్ద. సర్వపిండి గిన్నెలు అని కూడా ఉంటాయి సపరేటు. నేనైతే ముకుట్లో పెడతాను. ఇది మందం ఉన్నది, మెల్లగా గాలుతుంది, దూర దూర గాలుతుంది, మంచిగా ఉంటుంది. తెలంగాణ ఆంధ్ర అని ఏం లేదు, ఎవ్వరైనా చేసుకోవచ్చు ఇది. దీన్ని నేను చూపించిన కొలతలతోని నేను వేసిన అన్ని మీరు వేసుకొని చేసుకొని టేస్ట్ చేయండి. టేస్ట్ చేసి నాకు చెప్పాలి మళ్ళా. చిన్న చిన్న గుంతలు పెడతానా. దీని మీద ఒక స్పూన్ నీళ్ళు, ఒక స్పూన్ నూనె పోస్తానా. గిన్నెని నీళ్ళు పోస్తానా కొన్ని. ఇగో ఇప్పుడు పొయ్యి మీద పెట్టేస్తా. సిమ్లో పెడతా. ఇది స్టవ్ సిమ్లో పెట్టిన. ఇగో గిన్నె గంజు, ఇది మూకుడు, మందపాటి మూకుడు. మూత పెడతా ఇప్పుడు దీని మీద. ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి చూద్దాము. మొత్తానికి ఇది 20 నిమిషాలు పడుతుంది. అప్ప అయితే గంజు పిండి అయిందో లేదో తెలవడానికి లేస్తుంది పైకి, అప్పుడు మనకు అయినట్టు. 10 నిమిషాలు అయింది, మూత తీసి చూద్దాం ఒకసారి. ఇంకా కాలేదు, అయ్యేది ఉంటే పక్కకు లేస్తుంది. ఇంకా ఇంకా కాలేదు, మళ్ళీ ఇంకా 10 నిమిషాలు అయినాక చూద్దాం. 10 నిమిషాలు అయింది, అయింది. ఇగో లేచిపోయింది, ఇట్లా లేచిపోతుంది. ఇట్లా అయితే sarva pindi రెడీ. టోటల్గా 20 నిమిషాలు. ఇగో స్టవ్ బంద్ చేసిన. మీకు జల్దీ జల్దీ కావాలంటే 2 గంజులలో కూడా పెట్టుకోవచ్చు. ఇగో నేను ఇంకో గంజులో కూడా పెట్టిన. ముకుడు, ఇది ముకుడు. ఇగో ఇది కూడా అయింది, ఇది కూడా అయింది. ఇగో అంతే. ఇట్లా కాల్చుకుంటే మంచిగా ఉంటుంది సిమ్లో పెట్టి. తెలంగాణ sarva pindi రెడీ. నేను తింటానా?
మంచిగా ఉన్నది. ఇది చిన్న షార్ట్ వీడియోలో పూర్తిగా కనబడతలేదు, ఫుల్ వీడియోలో దీని ప్రాసెస్ అంతా ఉంటది. ఎట్లా చేసుడో చేసుకొని మీరు కూడా చేసుకొని చెప్పుండ్రి.